గోపి, నేను అమెరికా వెళ్తున్నా కదా, నీ అప్పులన్నీ నేను తీరుస్తాలేరా. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కదా.
వీడు నా మీద జాలి చూపిస్తున్నాడా? నాకంటే వీడు ఎదిగిపోవాలా?
గోపి, నీ స్నేహితుడు చందు నీ చూసి నేర్చుకో. వాడికి అమెరికాలో మంచి జాబ్ వచ్చింది, నీకు సిగ్గలేదా?
చందు, మీరిద్దరూ కలిసే తిరిగేవారు, కలిసే చదువుకున్నారు. కానీ అతను మంచి స్థాయిలో ఉన్నాడు. నువ్వు మాత్రం ఉద్యోగం లేకుండా తిరుగుతున్నావు. ఇలాగే అయితే కష్టం గోపి. అత్తయ్యా.
చందు నిన్న రాత్రి నుండి ఫోన్ చేయడం లేదు. అతని బైక్ రోడ్డు పక్కన పడి ఉంది. చందు ఎక్కడా కనిపించడం లేదు. సార్, మా చందు నిన్న రాత్రి నుంచి కనిపించడం లేదు. వాడి బైక్ రోడ్డు పక్కన పడి ఉంది. ఏం జరిగింది గోపి? నీ చేయి ఎలా తెగింది? అది నిన్న రాత్రి చందు కోసం వంట చేస్తుండగా కత్తి తగిలింది sir.
Gopi claimed he was in the city on the night Chandu died. But his location shows he was in the hill region.
ఏంటి గోపి, ఎవరికి తెలియదు అనుకున్నావా? నేరస్తుడు కొన్ని రోజులు తప్పించుకోవచ్చు, కానీ ఏదో ఒక రోజు దొరుకుతాడు. చందు నిన్ను ఎంత నమ్మాడో తెలుసా? వాడు అమెరికా వెళ్ళేది నీ అప్పులు తీర్చడం కోసమే. ఆ ఇన్సూరెన్స్ కూడా నీ బిజినెస్ కోసమే చేశాడు. కానీ నువ్వు ఆ డబ్బు కోసం ఆశపడి వాడినే చంపేశావు కదా. అవును సార్, నేనే చంపాను.
చందు, ఒకసారి మన వీధి చివరున్న కొండ దగ్గరికి రా, నీతో మాట్లాడాలి. ఎరా గోపి, ఇంత రాత్రి ఇక్కడికి ఎందుకు పిలిచావు?
నీ ముఖంలో ఏదో భయం కనిపిస్తుంది. భయం కాదు గోపి, నిన్ను కోల్పోతాననే బాధరా.
ఏంట్రా అలా మాట్లాడుతున్నావు?
నువ్వు చేసిన ఒక్క తప్పు నా జీవితాన్ని నాశనం చేసిందిరా. నా ప్రాణాలు నీ చేతిలో పోవడం నాకు భయం లేదు, నిన్ను కోల్పోవడమే నాకు భయం. నిన్ను పైకి పంపాల్సిన పరిస్థితి వచ్చిందిరా.
నా ప్రాణం నీదిరా, సంతోషంగా ఇస్తాను, తీసుకోరా.
నన్ను క్షమించు చందు, నువ్వు బతికి ఉంటే నేను ముందుకు వెళ్ళలేను, అందుకే నేను ఇలా చేశాను. ఈ విషయంలో నాకంటే తోపు అని ఫీల్ అయ్యేవాడు. ఆ జాలి, ఆ దయ నాకు నచ్చలేదు. వాడు లేకపోతేనే నేను ప్రశాంతంగా ఉంటాననుకున్నాను.
పడకురా, మనం ఫ్రెండ్స్ కదా. నీకేమైనా అయితే నేనున్నాను.
నువ్వు ఉన్నావన్న ఆలోచనతోనే కొంచెం స్ట్రాంగ్ గా ఫీల్ అవుతున్నా చందు.
చందు, నువ్వు నా కోసం ఏదైనా చేస్తావా? నా ప్రాణం అడిగినా ఆనందంగా ఇస్తానురా నీకు. నువ్వు నా గుండెరా.
ఎందుకురా చందు నా కోసం దెబ్బ తగిలించుకున్నావు? నీ కోసం నా ప్రాణమైన ఇస్తానురా. చిన్న చిన్న గాయాలు నాకు లెక్క కాదు.
ఈ కథలో గోపి తన ప్రాణ స్నేహితుడు చందు తనకంటే గొప్పవాడయ్యాడని, ఎక్కువ డబ్బు సంపాదిస్తున్నాడని, అతనికి మంచి పేరు వస్తుందని
అంత మూర్ఖంగా ఆలోచించి తన ప్రాణ స్నేహితుడు ప్రాణాలు తీశాడు. అతను ఏమైనా సాధించాడు అంటే ఏమీ లేదు, కేవలం ఆవేశం తప్ప.
ఫ్రెండ్ కంటే గొప్పగా ఎదగాలని ఆలోచించండి, తప్పులేదు. కాని ఎదుగుతున్న అతని వెనక్కి లాగి అతని ప్రాణం తీసే వరకు ఆలోచించకండి.